దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా వందనాలు. ముఖ్యంగా ఇదిగో ఇక్కడ లక్ష్మి గారి ఇంటికి వచ్చామండి మేము. Benny Joseph help hands వచ్చామండి. వచ్చామండి. అయితే మేము బాబు మనవడైన బెన్నీ జోసెఫ్ కొన్ని సంవత్సరాల క్రితం బాబు దేవుని దగ్గరికి వెళ్ళడం జరిగింది. బాబు పేరు మీద మేము చాలా మందికి ఇలాగా మా కుమార్తె ఇజ్రాయెల్లో ఉందండి. మా కుమార్తె అనేక మందికి ఇలా సహాయపడుతూ అనేక మందికి ఇలా ఇస్తుందండి. అలాగే మాకు తెలిసిన వారి ద్వారా ఇలాగా లక్ష్మి గారు ఇలాగా ఇబ్బందుల్లో ఉన్నారు, ఇల్లు కూడా లేకుండా రేకుల షెడ్లో ఉన్నారనేసి తెలిసిందండి మాకు. అయితే దాని గురించి మేము కూడా స్పందించి హెల్పింగ్ హ్యాండ్ నుంచి మేము కూడా వచ్చి ఇలా చేయడం జరుగుతుందండి. మీ అందరికీ వందనాలు.